శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయము పది. శ్రీ గణేశాయ నమః. ఓ నిరాకార అవ్యక్త పూర్ణ బ్రహ్మవై పండరీరాయ, నిన్ను శరణుజొచ్చిన నన్ను అనాథను చెయ్యకు భగవాన్. ఈ దాసగణుని పరాయిని వానిగా ఎంచకు. హే నారాయణ, నా పాపాలను నీ మనసునందు ఉంచుకోకు. నాచే ఎట్టి పుణ్యకార్యము కాలేదని నాకు బాగా తెలుసు. అంతేకాక నా ముఖాన్ని నీకు చూపదగిన వాణ్ణి కూడా కాను. ఇంతైనా హే నాథ, నన్ను దయచూడుము. కాలువలోని నీరు మురికిదైనా గోదావరి నది తనలోనే కలుపుకుంటుంది కదా, అలానే నన్ను మన్నించి నాపై దయచూపవే. నా పాపాలన్నింటినీ క్షాళనం చేసి నన్ను దుఃఖాల నుంచి ముక్తుణ్ణి చెయ్యవే. నీవు తలిచితే కానిదేముంది? నీ దయ కలిగితే బిచ్చగాడు కూడా రాజు కాడే. అస్తు. ఒకరోజు పుణ్య రాశి అయిన శ్రీ స్వామీజీ అమరావతిలోని ఆత్మారాం భికాజీ ఇంటిలో మకాం పెట్టారు. ఈ ఆత్మారాముడు అమరావతి ప్రాంతానికి అధికారి. అధికారి కాబట్టి చేత సత్తా కూడా ఉంది. అవ అదక అధికారి కాబట్టి చేత సత్తా కూడా ఉంది. ఇతడు కాయస్థ జాతికి చెందిన ప్రభువు. ఇతడు సదాచార సంపన్నుడు. గృహ గృహస్థాశ్రమాన్ని స్వీకరించినప్పటికీ సాధువులు యోగులు అంటే చాలా అభిమాన మర్యాదలు కలవాడు. శ్రీ గజానులు అతని ఇంటికి రాగానే యథోచితంగా స్వాగతం పలికి సత్కరించాడు. అతడు స్వామికి రకరకాల నలుగులు పెట్టి వేడి నీటితో మంగళ స్నానం చేయించాడు. యోగి సహవాసము సేవతో అతడెంతో మురిసిపోయేవాడు. పెద్ద అంచుల ధోవతిని కట్టబెట్టాడు. పాల భాగాన కేసరి తిలకం దిద్దాడు. మెడలో పుష్పమాల వేశాడు. రకరకాల నైవేద్యాలు ముందు ఉంచి నూరు రూపాయలు దక్షిణ కూడా ఉంచాడు. ధూపదీపాల హారతులెత్తాడు. పుష్పాంజలి సమర్పించాడు. స్వామికి జరిగే ఈ పూజోత్సవాన్ని తిలకించటానికి అమరావతిలోని నివాసులంతా వచ్చారు. స్వామి ప్రసన్న ముద్రతను గమ ముద్రను గమనించిన వారంతా స్వామి మా ఇంటికి కూడా వస్తే ఇలానే పూజాధికారాలు చేద్దామనుకున్నారు. అలాంటి కోరికైతే అందరికీ మనసులో ఉంది. కానీ అందరికీ అందరి కోరిక తీరవద్దు. అదృష్టవంతుడెవడో వారింటనే మహాత్ముల పాదధూళి పడుతుంది. మహాయోగులు అంతర్ధానులే కదా. మహాయోగులు అంతర్నానులే కదా. స్వామి తమ ఇంటికి రావాలని ఎవరు ఎక్కువగా కోరుకుంటారో వారింటికి వెళ్ళరు స్వామి. అమరావతిలో గణేష్ శ్రీకృష్ణ ఖాపర్డే అనే ఒక సజ్జనుడు ఉన్నాడు. ఆ గృహస్థుది న్యాయవాద వృత్తి. తన బుద్ధి చాతుర్యంతో బోలెడు ధనాన్ని సంపాదించాడు. పర్హాడా ప్రాంతంలో అతడు దాదాసాహెబ్ అని ప్రఖ్యాతిగాంచాడు. సజ్జనుడు, భావుకుడును. ఇతడు శుక్ల యజుర్వేద బ్రాహ్మణుడు. ఇతడు స్వామీజీని తమ ఇంటికి రమ్మని ఆహ్వానించగా స్వామి దయచేశారు. అతని ఇంట కూడా స్వామికి షోడశోపచార పూజలు చేయబడ్డాయి. ఆ అమరావతిలోనే గణేష్ అప్ప అనే ఒక లింగాయతుడుండేవాడు. అతని భార్య చంద్రబాయి. ఆమె శ్రద్ధాభక్తులు కలిగిన అంతఃకరణ కలది. చంద్రాబాయి స్వామిని మన ఇంటికి తీసుకుని రండి అని తన భర్తతో అన్నది. మన ఇంటికి రమ్మని ప్రార్థించండి. స్వామి భక్తులకు కల్పవృక్షము వంటివారు కాబట్టి వారి పాదధూళి మన ఇంట పడితే మనకు శుభమవుతుంది అంది. స్వామిని మన ఇంటికి తీసుకురావటం అంత తేలికైన పనా? నువ్వో పిచ్చిదానివిలాగా ఉన్నావు. వారు రావటానికి తగిన సిఫార్సు కావలసి ఉంటుంది. దాదాసాహెబ్ గారి ఇంటికే అతి కష్టం మీద వచ్చారు స్వామి. కాబట్టి స్వామిని మన ఇంటికి తీసుకురమ్మని పట్టుపట్టకు. గణేష్ అప్ప భార్యని మందలి గణేష్ అప్ప భార్యని మందలించాడు. అది విన్న చంద్రాబాయి, మీ మీరన్నదానికి నేను సమ్మతించను. నా ఇష్ట దై దేవత స్వామి తప్పక వేంచేస్తారని చెబుతోంది. కాబట్టి వారిని తమ పాదధూళిని మన ఇంట విడువమని ప్రార్థించండి. యతీశ్వరుల కృపాదృష్టి పేదలపైనే విశేషంగా ఉంటుందట అంది. అప్ప బయటికైతే వచ్చాడు కానీ స్వామిని తమ ఇంటికి పిలవటానికి ధైర్యం చేయలేకపోయాడు. స్వామి ఎదుట అతడు మౌనంగా కూర్చుండిపోయాడు. స్వామి అతని మనసులోని మాట నెరిగి అతని చెయ్యి పట్టుకుని, అరే అప్పాజీ, ఇక్కడికి మీ ఇల్లెంత దూరము? మీ ఇంటికొచ్చి కొంతసేపు కొంచెం తడువు ఉందామని ఉంది. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పేయాలి. మనసులోని మాటను మనసులోనే దాచిపెట్టుకోవటం మంచిది కాదు అన్నారు. స్వామీజీ తన కోరిక తెలుసుకున్నారని తెలుసుకున్న అప్పాజీ సంతోషానికి మేరలేకపోయింది. ఆనందాతిరేకంలో అతని నోటి నుంచి ఒక్క మాట కూడా పెగల్లేదు. అప్పాజీ శ్రీ స్వామీజీని తోడుకొని ఇంటికొచ్చాడు. పతి పత్నులిద్దరూ స్వామిని పూజించారు. దక్షిణ రూపంలో తమకున్నదంతా స్వామి చరణాలపై ధారపోశారు. మంచిదే. ఈ విధమైన ఆదర సత్కారాలు స్వామికి అమరావతిలో ఎన్నో చోట్ల జరిగాయి. ప్రతి చోట పూజాధికాలు జరిగే సమయాన ఒక సజ్జనుడు హాజరయ్యేవాడు. అతడు ఆత్మారాం భికాజీకి మేనల్లుడవుతాడు. అతడు బొంబాయిలో పనిచేస్తుండేవాడు. సెలవు పెట్టి తన మేనమామను చూడటానికి అమరావతి వచ్చాడు. అతని పేరు బాల బాలాభావు. స్వామి గజానుల ప్రభావం చూచి వారిపై అతని మనసు లగ్నమైనట్లుంది. వారి మహిమ చూచి ఇలాంటి సాధువు చెంత ఉండి వారి సేవ చేసుకుంటే బాగుణ్ణు అనుకున్నాడు. ఈ ప్రపంచమంతా అశాశ్వతమైనదే. దీన్ని పట్టుకుని వ్రేలాడటం వ్యర్థం. నేటి వరకు ఈ బరువు బాధ్యతలన్నీ మోస్తూ వచ్చాను. ఇంకా ఈ సంసారం నుంచి తప్పుకోవటమే మంచిదనిపిస్తుంది. ఇప్పటి వరకు తనదంతా ఇప్పటి వరకు అయినదంతా బ్రహ్మార్పణం చేసి ఇక స్వామి శ్రీచరణాలను వదలను శ్రీ చరణాల చరణాలను వదలను. అమృతం చేతికొస్తే విషాన్నెవ్వడు త్రాగు త్రాగుతాడు అని నిశ్చయించుకుని ప్రతి పూజా కార్యక్రమానికి హాజరవుతూ వచ్చాడు. స్వామీజీ కొన్నాళ్లకు షేగాం తిరిగి వచ్చారు. ఈసారి తోటలో ఉండకుండా మోటే మందిరం ఆంజనేయ స్వామి గుడిలో లోకే వచ్చారు. ఆ గుడికి తూర్పుగా ఒక ఖాళీ స్థలం ఉంది. శ్రీ గజానులు అక్కడే ఉండటానికి నిశ్చయించుకున్నారు. స్వామీజీ తోట విడిచి గుడిలో ఉండటానికి వెళ్లారని కృష్ణాజీ పాటిల్ విన్ విన్నాడు. వెంటనే అతడు అక్కడికి వచ్చాడు. స్వామి ముందు సాష్టాంగపడి తల వంచుకుని కూర్చున్నాడు. కన్నుల వెంట ధార ప్రవాహంగా కన్నీళ్లు కారుతూ ఉంటే అతని చొక్కా అంతా తడిసి ముద్దయింది. ఈ స్థితిని చూచి స్వామి, అరే కృష్ణ, ఎందుకు ఆ కన్నీళ్లు? దానికి కారణమేమిటి? నాకు కొంచెమైనా చెప్పవయ్యా అని అన్నారు. పాటిల్ చేతులు జోడించి వినమ్రుడై, స్వామి, మీరు తోటనెందుకు విడిచారు? నేనేం తప్పు చేశాను? నేను మీ బిడ్డనే కదా. ఈ స్థలం దేశముఖ్ వాళ్ల మనిషిది కాబట్టి మీరిక్కడ ఉండటం ఉచితం కాదు. మీరు ఒకవేళ ఆ తోటలో ఉండన ఉండనంటే నా ఇల్లే ఖాళీ చేసి ఇస్తాను స్వామి, నా సర్వస్వం మీరే కదా అన్నాడు. ఈ విషయం తెలిసిన పాటిల్ కుటుంబం వారందరూ అక్కడికే వచ్చేశారు. హరినారాయణులు కూడా స్వామిని ఇంటికి విచ్చేయమని ప్రార్థించారు. ఇదంతా విని స్వామి, నేను ఇక్కడ ఉండటంలోనే మీ అందరికీ మంచి ఉంది, ఇక్కడికి రావటంలోని ఆంతర్యము తర్వాత తెలుస్తుందిలే, దీని గురించి విచారించకండి. ఈ స్థల ప్రభావం వలన మీ మధ్యనున్న అంతఃకలహాలు సమసిపోతాయి. లోకంలోని జమీందారులందరూ విషయాన్ని లోతుగా ఆలోచించరు. భవిష్యత్తును గురించి ఆలోచన చెయ్యలేకపోవటమే వారిలోని లోపము. వెళ్ళండి, వెళ్ళి బంకట్లాల్ని వెంటనే ఇక్కడకు తీసుకుని రండి. నేను అతని ఇంటిని విడిచినప్పుడు అతడు కోపగించలేదు. ఎందుకలా చెయ్యలేదు? దీని కారణాన్ని అతన్నే అడగండి. నా దయా దాక్షిణ్యాలు మీ అందరిపైన ఉన్నాయి, అవెప్పుడూ సన్నగిల్లవని నమ్మండి అన్నారు. ఇంతలోనే బంకట్లాల్ అక్కడికి రానే వచ్చాడు. స్వామి కోరికకు విరుద్ధంగా వారిని తోటకు తీసుకుని వెళ్ళకండి. మా ఇంటి నుండి వెళ్ళిపోయినప్పుడు నేనేమీ చేయలేకపోయాను. వారిని వెళ్ళనిచ్చాను కదా. చివరికి అందరం వారి బిడ్డలమే కదా, అందరం వారికి సమానులమే అని వారందరికీ హితవు చెప్పాడు బంకట్లాల్. సఖారాం ఆసో ఆసోల్కర్ ఒక మంచి స సజ్జన గృహస్థు. స్వామికి ఈ స్థలం ఇవ్వటానికి అతడు నిరాకరించలేదు. స్థలం అతడు ఇస్తాడు, మిగతా ఏర్పాట్లు మనం చేద్దాం, దీంతో దీనిలో సహాయపడే అవకాశం లభిస్తుంది అని సలహా ఇచ్చాడు కూడా. చివరికి అంతా కలిసి మఠాన్ని నిర్మించారు. అందులో పశు పరశురాం సావుజీ ఎక్కువ పాలు ఇప్పుడు స్వామితో పాటుగా భాస్కర్, బాలభావు, పీతాం పితాంబర్ మరియు గణేషప్ప అమరావతి అయిన అనే నా నలుగురు భక్తులు ఒకరికొకరు తీసిపోని వారుగా ఉంటున్నారు. రామచంద్ర గురువ కూడా వీరితో ఉండేవాడు. వీరంతా స్వామి యొక్క పంచపాండవుల్లాగా అనిపించేవారు. స్వామి సాంగత్యంలో బాల బాలాభావు భౌతిక ప్రపంచము నుండి విరక్తి కలిగిన వాడయ్యాడు. ఇంటికి రమ్మని అతనికి పిలుపు పిలుపు వచ్చేవి, కానీ అతడు మాత్రం ఆ ధ్యాసకే పోయేవాడు కాడు. ఇతని ఈ స్వభావం చూచి భాస్కరుడు, స్వామి, బాలాభావు మిఠాయిల రుచి మరిగాడు, అందుకే వాడు ఇంటికి పోనంటాడు. వీణ్ణి చితకబాదండి, అప్పుడే వాడు ఇంటికి వెళ్తాడు. వీడు నేతి నేతిని చూచాడు, కానీ దండాన్ని చూడలేదు. కాబట్టే వాడిక్కడి నుండి వెళ్ళదలుచుకోలేదు. వజ్రపాతానికి పెద్ద పెద్ద పర్వతాలు కూడా కదిలిపోతాయి కదా అన్నాడు. స్వామికి తెలియకుండానే భాస్కరుడు బాలాభావుని మఠం బయటకు పంపేశాడు. కానీ బాలాభావు చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి మళ్ళీ వచ్చాడు. షేగాంలో తిరిగి బాలాభావుని చూచి భాస్కరుడు మండిపడుతూ, ఏరా మాటిమాటికి వచ్చి మమ్మల్ని సతాయిస్తున్నావు, ఎన్నిసార్లు దెబ్బలు తిన్నా పచ్చిగడ్డిని చూచి ఎద్దు మళ్ళీ మళ్ళీ అటే వస్తూ వస్తూ ఉన్నట్టుంది, నీ పరిస్థితిని అలానే ఉంది, సంసారం నుంచి పూర్తిగా విరక్తుడైన వాడికే ఇక్కడ స్థానం తెలుసా అని ధిక్కరించాడు. భాస్కరుని ఆహ ఈ అహంకారపు మాటలు స్వామిని బాధించాయి. ఇతని అహంకారాన్ని పోగొట్టడానికి ఒక చమత్కారం చేశారు. ఒక సజ్జనుడి చేతిలోని గొడుగును తీసుకుని బాలాబావుని అదే పనిగా బాదటం మొదలుపెట్టారు. గట్టిగా బాదటం వల్ల గొడుగు కాస్త విరిగిపోయింది. అయినా వదలకుండా ఒక గడ్డి గట్టి గడక గడ కర్రని తీసుకుని బాలాబావుని చితకబాదటం ప్రారంభించారు. ఇది చూచిన భయస్థులు మఠం నుంచి దౌడు తీశారు. చాలా బాలాబావు మాత్రం అవి అవిచలుడుగా స్వామి ముందే పడి ఉన్నాడు. ఈ దెబ్బలకు వాడు చచ్చిపోయే ఉంటాడన్ ఉంటాడన్నారెవరో. బాలాబావు స్థితిని చూచిన భాస్కరుడు కూడా చాలా విచారించాడు. కానీ అతడేం అనలేకపోయాడు. ఎందుకంటే తాను రగల్చిన మంటేగా ఇది. దేంతో కొడుతున్నారో ఆ కర్ర కూడా విరిగిపోయింది. అందుచేత స్వామీజీ బాలాబావుని కాళ్లతో తొక్కటం ప్రారంభించారు. కుమ్మరి మట్టిని తొక్కినట్టు ఈ దృశ్యాన్ని చూస్తున్న శిష్యులంతా అటు ఇటు పరిగెత్తసాగారు. కొందరు స్వామి ప్రియభక్తుల్ని పిలవటానికి పరిగెత్తారు. సమాచారం అందటంతోనే బంకట్లాల్ మఠానికొచ్చి చూచాడు. స్వామిని ఆపటానికి ఎవరికీ ధైర్యం లేకపోయింది. చివరికి బంకట్లాల్, స్వామి, బాలాబావు మీ భక్తుడే, ఇంకా కొట్టటం ఆపేయండి స్వామి అన్నాడు. బంకట్లాల్ మాటలు విని స్వామీజీ నవ్వటం మొదలుపెట్టి, అలాంటి అసంగతమైన మాటలు మాట్లాడకండి. నేనేమి బాలాబావుని కొట్టలేదు, త్రొక్కలేదు. కొంచెం అతని వైపు జాగ్రత్తగా చూడు, తెలుస్తుంది అని స్వామి బాలాబావుతో, వస్సా లే, లేచి నీ శరీరం చూపించు వీళ్ళకి అన్నారు. ఆజ్ఞ అవగానే బాలాబావు లేచి నిలబడి వాళ్ళ ముందుకి వెళ్ళి నిలబడ్డాడు. వారంతా అతని శరీరాన్ని పరికించారు. ఆశ్చర్యం! బాలాబావు వంటి మీద దెబ్బలు తిన్నట్టుగా ఒక్క గుర్తు కూడా లేదు. అతడు నిజ వృత్తి అంతర్వృత్తిలో తదా తదాకారంతో లీనమై ఉన్నాడు. బాలాభావులో ఎంతటి విరక్తత ఉందో, అతని స్తోమత స్థితిగతులేమిటో భాస్కరుడు స్వయంగా చూచి తెలుసుకున్నాడు. అతడు సిగ్గుపడిపోయి నాటి నుండే బాలాభావుని ఆట పట్టించటం మానివేశాడు. ఈ సంఘటన విని ఈ సంఘటనని చూచిన వారంతా ఆశ్చర్యపడి ఔరా అనుకున్నారు. ఆ బాలాబావు ఆ బాలాపూర్లోని సుకల్లాల్ అగ్రవాల్ అనే ఒక సజ్జనుడుండేవాడు. అతనింటిలో ఒక చెడు స్వభావం కలిగిన ఆవు ఉండేది. ఊరంతా ఇష్టం వచ్చినట్లు తిరిగేది. గ్రామంలో పిల్ల పెద్ద అనే విచక్షణ లేకుండా అందరినీ కాళ్లతో త్రొక్కేసేది. బలవంతులైతే వాళ్ళని కొమ్ములతో పొడిచేది. ఏదో ఒక దుకాణంలోకి వెళ్ళి ధనియాల సంచిలో ముట్టెపెట్టి కడుపు నిండా తినేది. మిగిలినవన్నీ చిందరవందరగా చేసి పోతూ ఉండేది. నూనె నేతుల డబ్బాలన్నింటిలో అన్నింటినీ కొమ్ములతో పడగొట్టేది. కుప్పలన్నింటినీ త్రొక్కేసేది. త్రాటితో కట్టినట్లయితే దాన్ని తెంపుకునేది. చాలా గొలుసుల్ని కూడా త్రెంపి పారేసింది. ఆ గ్రామ ప్రజలందరికీ అది ఆవుగా కాక పెద్ద పులే అనిపించేది. ప్రజలని ఇలా సతాయించటం వలన వాళ్ళంతా దాంతో విసిగిపోయారు. అది ఈనని కారణంగా పాలు కూడా ఇచ్చేది కాదు. దాన్ని కట్టేసి ఉంచటం ఒక పెద్ద సమస్య అయింది. ఊరి వారంతా దీన్ని కసాయివాడి కన్నా ఇవ్వు, లేదా నువ్వే తుపాకీతో కాల్చిపారేయి అని సలహా కూడా ఇచ్చేవారు. మీరే దీన్ని ఏదో విధంగా చంపేయండి, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు సుకలాల్. ఒక రోజున ఒక పఠాన్ దానిని తుపాకీలో కాల్చడానికి ప్రయత్నించాడు. గురిచూచి కాల్చబోతున్నాడు. ఇంతలో దానికెలా తెలిసిందో అది తన కొమ్ములతో ఆ పఠాన్ని ఎత్తి క్రిందికి పారేసింది. మరో రోజు సుఖలాల్ పొరుగు పొరుగురిలో దాన్ని విడిచి వచ్చాడు. కానీ కొద్దిసేపట్లోనే అది బాలాపూర్లో కనిపించింది. ఇలాంటి స్థితిలో దాన్నేం చెయ్యాలి? ఇవన్నీ విన్న వారెవరో ఒక సలహా ఇచ్చారు. గోవిందబువా గారి గుర్రాన్ని స్వామి గజానులు సరియైన మార్గంలో పెట్టారట. కాబట్టి నువ్వు కూడా దీన్ని షేగాం తీసుకెళ్లి స్వామికి దానం చెయ్యి. ఒకే ఉపాయానికి రెండు పనులు అవుతాయి. సాధువుకి గోవును దానం చేస్తే పుణ్యానికి పుణ్యం వస్తుంది, ఈ ఆవు పీడ విరగడవుతుంది అన్నారు. ఈ ఆలోచన అందరికీ నచ్చింది. ఆవుని షేగాంకి తీసుకుని వెళ్ళటానికే నిశ్చయం జరిగింది. కానీ ఆ ఆవుని ఎలా పట్టుకోవాలి అనేదే పెద్ద సమస్య అయింది. దాన్ని పట్టుకు పట్టుకుంటానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. కానీ అన్నీ వృథాయే అయిపోయినాయి. చివరికి పది పన్నెండు మంది బోలెడు దాణా చూపించి దాన్ని ఉరివే ఉరివేసి పట్టుకున్నారు. తాళ్లతోటి గొలుసులతోటి బంధించారు. దీనికోసం ఒక ఎద్దుల బండిని సిద్ధం చేసి అందులో దీన్ని షేగాంకు తీసుకుని వెళ్తున్నారు. షేగాం దగ్గర అవుతున్న కొద్దీ దాని స్వభావంలో ఎంతో మార్పు రాసాగింది. షేగాంలో స్వామి ఎదుట దాన్ని నిలబెట్టినప్పుడు అది ఎంతో మంచిగా సాధువుగా కనిపించింది. దాని కళ్ళ వెంబటి నీరు కారటం ప్రారంభించింది. దాని దీనస్థితిని చూచిన స్వామీజీ, గోవులాంటి సాధువునా నానా బాధలు పెట్టేది?
ఇది మంచిది కాదు. దీన్నెంత దీనావస్థకు గురి చేశారు మీరు. నాలుగు కాళ్ళు కట్టేశారా? మెళ్ళో ఇనుప గొలుసులు వేశారా? కొమ్ములకు కూడా తాళ్ళు కట్టి నానా అవస్థ పెడుతున్నారా? ఇంత ఏర్పాటు ఏదైనా ఆడసింహానికి తగింది కానీ గోవు లాంటి సాధు జంతువు జంతువున ఇలా కట్టి తీసుకురావటం ఏమి బాగుండట్లేదు. ఓ బంధువులారా, గోవు ప్రపంచానికే మాత అన్న విషయం తెలియదా? అటువంటి దాన్ని ఇట్టి దుస్థితికి తేవటం సహించరాని విషయం. దాన్ని వెంటనే విడిపించండి. ఇప్పుడే ఇప్పుడు అదేమీ ప్రమాదాన్ని తెచ్చిపెట్టదు అని కోపడ్డారు. అయినా భయం కొద్దీ దాన్ని విడి విడిపించటానికి ఎవరికీ ధైర్యం జాలలేదు. ప్రతి వాడు ఒక్కొక్క అడుగే వెనక్కి వేయటం ప్రారంభించాడు. ఇది చూచిన స్వామీజీ తమ స్వహస్తాలతో గోమాతని బంధవిముక్తురాలిని చేశారు. గోవు బండిని దిగి క్రిందికి వచ్చింది. దిగగానే స్వామికి నమస్కరించటానికి తన రెండు కాళ్ళు ముందుకు చాపింది. తర్వాత శిరస్సు క్రిందకు వంచి స్వామికి మూడుసార్లు ప్రదక్షిణ చేసి వారి పాదాలను నా నాకసాగింది. ఈ సంఘటనని గ్రామ ప్రజలంతా తమ కళ్లతో చూచారు. దీన్ని వర్ణించటం ఆదిశేషునికి కూడా అసంభవమే. స్వామీజీ తరువాత గోమాతతో, ఓ గోమాత, ఇక నుంచి ఎవరిని సతాయించవద్దు, ఈ మఠాన్ని విడిచి మరెక్కడికి పోవద్దు అన్నారు. ఈ చమత్కృతికి ప్రభావితులైన ప్రజలందరూ స్వామీజీకి జయ జయ జయకారాలు చేశారు. బాలాపూర్ ప్రజలు వారి ఊరు చేరారు. గోవు షేవ్గావ్ మఠంలోనే ఉండిపోయింది. నాటి నుండి దాన్ని త్రాడుతో కట్టివేసే పని లేకపోయింది. మంచి గోవులకుండే సద్గుణాలన్నీ దానిలో వచ్చాయి. ఆ గోవుకు పుట్టిన సంతతి నేడు కూడా షేవ్గావ్లో ఉన్నాయి. శాస్త్రాల్లో స్వానుభవానికి సంబంధించిన విషయాలు వ్రాయబడినాయి. అవన్నీ ప్రత్యక్ష అనుభవాలుగా షేవ్గావ్లో అనుభవానికి వస్తాయి. కారంజ అనే గ్రామంలో లక్ష్మ లక్ష్మణగడే అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ధనికుడు, సజ్జనుడు. అతనికి కడుపు నొప్పి రావటం ప్రారంభమైంది. అతడెన్నో ఉపచారాలు చేశాడు, కానీ లాభం లేకపోయింది. కడుపు నొప్పి తగ్గటం కోసం ఎంతో ధనం కూడా వెచ్చించాడు. అతడు లోకుల ద్వారా స్వామిని గురించి విన్నాడు. చివరికి పత్తితో కలిసి క్షమించాలి చివరికి పత్నితో కలిసి షేవ్గావ్కి వెళ్ళ వచ్చాడు. రోగం వల్ల బలహీనుడై నడవలేకపోయేవాడు. అతన్ని ఇద్దరు ముగ్గురు పట్టి మఠంలోకి తెచ్చారు. అతడెంత బలహీనుడయ్యాడంటే స్వామికి చేతులెత్తి నమస్కారం కూడా చేయలేకపోయాడు. భర్త బదులు భార్య స్వామికి నమస్కరించింది. హే దయాగనా ప్రభు, నన్ను మీ పెంపుడు కూతురు అనుకుని నా పతి కడుపు నొప్పిని పోగొట్టి ఈయనకు ప్రాణభిక్ష పెట్టండి. ఆయన అమృతం యొక్క దర్శనము అయిన తరువాత మృత్యువెలా వస్తుంది? నన్ను అఖండ సౌభాగ్యవతిని కమ్మని ఆశీర్వదించండి, ఇదే నా ప్రార్థన అని వేడుకుంది. ఆ సమయాన స్వామీజీ మామిడి పండు భుజిస్తున్నారు. దాన్ని లక్ష్మణకాంత్ వైపుకు విస్ విసిరారు. దాన్ని అతని చేత తినిపించు, అంతా సర్దుకుంటుంది. నీవు నిజంగానే ఇతనికి అర్ధయుక్తమైన ధర్మపత్నివి, నీ సేవల వలనే ఇతడు వ్యాధిముక్తుడవుతాడు అని ఇంకేమీ మాట్లాడకుండా స్వామి గంజా త్రాగటం ప్రారంభించారు. ఆ లక్ష్మణపత్ని స్వామి ఇంకేమైనా సెలవిస్తారేమోనని అక్కడనే నిలబడి ఉంది. అందుచే భాస్కర్ పాటిల్ ఆమెతో, సోదరి, ఇక మీరిక్కడ ఉండవద్దు, మీ పతిని తీసుకుని కారంజా వెళ్ళండి వెళ్ళి రండి. స్వామి చేత ఇవ్వబడిన ఆ మామిడి పండు ప్రసాదాన్ని వారి చేత తినిపించండి. దాన్ని తినగానే లక్ష్మణుడు రోగముక్తుడవుతాడు అన్నాడు. ధర్మపత్ని తన పతితో సహా కారంజా తిరిగి వచ్చేసింది. పతికి మామిడి పండు ప్రసాదాన్ని తినటానికి ఇచ్చింది కూడా. ఇద్దరూ తిరిగి రావటం చూచిన వాళ్లంతా షేవ్గావ్లో ఏమైంది అని అడిగారు. పత్ని అక్కడి సమాచారం అంతా పూసగుచ్చినట్లు చెప్పి స్వామివారిచ్చిన మామిడి పండును పతికి తినిపించడానికి ఇచ్చింది. ఇది అది విన్న వైద్యునికి ఇది సరిగా జరగలేదనిపించింది. ఆయన సోదరి ఆయన సోదరి మీరెంత పొరపాటు చేశారో తెలుసా? మామిడి పండు కడుపు రోగా కడుపు రోగాలకు అపథ్యము. మాధవ నిదానంలోనూ సుశ్రుత సుశ్రుతంలోనూ ఇదే చెప్పబడింది. నిఘంటు మరి శారా శారంగధరుడు కూడా ఇదే గట్టిగా వక్కాణించారు. స్వామి ఇచ్చిన ప్రసాదాన్ని మీరు తిని ఉండాల్సింది, బాగుండేది. మీరు అర్ధాంగి కాబట్టి మీ వారికి తప్ప తప్పక దాని ఫలితం కలిగేది అన్నారు. వైద్యుని ఈ మాటలు విని బంధువులంతా భయపడ్డారు. పత్ని వలన జరిగిన తప్పిన దా తప్పిదానికి బంధువులంతా ఆమెను నానా దుర్భాషలాడసాగారు. కానీ ప్రభువు కృప వలన మామిడి పండు తింటే అపథ్యం కాక రోగి ఆశ్చర్యజనకంగా కోలుకోవటం మొదలుపెట్టారు. అకస్మాత్తుగా నీళ్ల విరోచనాలవటం ప్రారంభమైంది. కొంతసేపటికి మలమంతా బయటకు పోయి అతని కడుపు మెత్తబడి సహజంగా తయారైంది. విరేచనాలతో అతని జబ్బు అంతా పోనే పోయింది. క్రమక్రమంగా లక్ష్మణుని ఆరోగ్యమంతా కుదుట పడింది. మెల్లిగా ఆరోగ్యవంతుడయ్యాడు. మానవ ప్రయత్నం ప్రకృతికి లోబడే ఫలిచేస్తూ ఫలిస్తుంది, కానీ అంతకు మించి కాదు. కానీ భగవత్కృప, సిద్ధయోగుల కృప కలిగినట్లయితే కాని పనైనా సులభంగా అయిపోతుంది. ఇందులో ఏమాత్రం సంశయం లేదు. లక్ష్మణుడు ఆరోగ్యవంతుడైన వెంటనే షేవ్గావ్ వచ్చాడు. స్వామికి ప్రణామం చేసి, స్వామి, మీ పాదధూళి చేత నా గృహాన్ని పావనం చేయ చేయుడని ప్రార్థన. మిమ్మల్ని వెంట కొనిపోవటానికే వచ్చాను, కాదని నన్ను క్షుద్రుని చెయ్యకండి అంటూ లక్ష్మణుడు పరిపరి విధాలా వేడుకున్నాడు స్వామిని వేడుకున్నాడు స్వామిని. చివరికి స్వామీజీ శంకర్ భా శంకర్ బాపు పీతాంబరులతో కారంజా కారంజా వెళ్లారు. అక్కడ లక్ష్మణుడు యథాశక్తి స్వామికి పూజలు చేసి తన సంపదనంతా మీదేనన్నాడు. అంతలోనే సర్దుకొని మీకు దానమివ్వటానికి నేనెవ అంతలోనే సర్దుకొని మీకు దానమివ్వటానికి నేనెవరిని? నా నౌకరెక్కడైనా యజమానికి దానమివ్వగలడా అన్నాడు. కొద్దిసేపైన తరువాత ఒక పళ్ళెంలో కొన్ని రూపాయలు ఉంచి స్వామికెదుట ఉంచాడు.
పళ్ళెం ముందుంచ ముందు ఉంచటం గమనించి స్వామి, అరే, ఒకవైపు నాదేమీ లేదంటున్నావు, మరి ఈ రూకలెక్కడివి? చెప్పేదొకటి చేసేదొకటినా? అలా ఎందుకు చేస్తున్నావు? తినే పళ్ళు చూపే చూపే పళ్ళు వేరు వేరువేరా? తినే పళ్ళు చూపే పళ్ళు వేరువేరా? ఇలాంటి ప్రవర్తన ఏమీ నచ్చలేదు, మంచిది కాదు కూడా. నీకున్నదంతా నాకు అర్పించనన్నావు కదా, తాళాలన్నీ తీసేసి ఆ రోడ్డున పారేయ్. నీ ఖజానాకున్న తలుపులు తెరు. లక్ష్మణుడు ఏమీ మాట్లాడలేదు, మౌనంగా కూర్చున్నాడు. కానీ స్వామీజీ మాత్రం ఖజానా తలుపులు తెరిచేంతవరకు ఊరుకోలేదు. చివరికి లక్ష్మణుడు వివశుడై తలుపులు తెరవాల్సి వచ్చింది. కానీ ఖజానా ఉన్న దర్వాజా దగ్గర తానే కూర్చున్నాడు. అక్కడ కూర్చొని, స్వామి రండి, ఎంతైనా తీసుకెళ్ళండి అన్నాడే కానీ మనసులో మాత్రం ఇవ్వాలని లేదు. ఇది స్వామీజీ వెంటనే గ్రహించాడు. అది వట్టి అభినయం మాత్రమే, ఇవ్వాలని ఏమాత్రమూ లేదు. కపట నాటకం ఆడితే ఎన్నాళ్ళు దాగుతుంది? కాకరకాయ చూడటానికి చాలా అందంగా ఉంటుంది, కానీ తింటే ఎంత చేదుగా ఉంటుంది. లక్ష్మణుని ఈ ప్రవర్తనకి స్వామీజీ చాలా కోపించారు. డాంబికుల ఇంట యోగులకు తృప్తి ఎలా కలుగుతుంది? నిజానికి స్వామీజీకి అతడి నుండి ఒక్క పైసా కూడా అక్కర్లేదు, ఆయనకు అవసరమే లేదు. వారు వైరాగ్య సాగరులే కదా. కానీ నోటి నుండి వచ్చిన మాటనే పరీక్షిస్తున్నారు. అతడు అబద్ధం చెబుతున్నాడని ఇక అక్కడి నుండి బయలుదేరి కోపంతో వెళ్ళిపోయారు స్వామీజీ. వెళ్తూ వెళ్తూ, నాది నాది అంటున్నావు కదా, దాని దాని ఫలితాన్నే అనుభవించు. ఇక దీనికై నేనేమీ చెయ్యను. నీపై దయదలిచి నీ సంపత్తిని ద్విగుణీకృతం చేయటానికే వచ్చా ఇక్కడికి. కానీ నీ దౌర్భాగ్యం వలన నువ్వు కాదలు కాలదన్నుకున్నావు అన్నారు. తర్వాత స్వామీజీ అన్నట్లే జరిగింది. ఆరు నెలల్లోనే మొత్తం సంపదంతా ఊడ్చిపెట్టుకుపోయింది. అతడు నిర్ధ నిర్ధనుడై చివరికి రోజు కూటి కోసం జోలె పట్టవలసి స్థితి వచ్చా వచ్చాడు. హే శ్రోతలారా, పరమాత్మ విష పరమార్థం విషయములో కపటం ఎప్పుడూ పనికిరాదని చెప్పటానికే ఈ లీలని చూపించారు స్వామి. శ్రీ గజానన చింతామణికి చెకుముకి రాయి వలన శోభ చేకూరుతుందా, లేక బంగారపు అలంకారాల బదులు సీసపు ఆభూషణాలతో వస్తుందా? స్వస్తి శ్రీ దాసగణు విరచితమైన శ్రీ గణాన శ్రీ గజన గజానన విజయమును విజయమును ఈ గ్రంథము భక్తుల కళ్యాణార్థం పఠించబడుగాక. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది దశమోధ్యాయః సమాప్తః. జై సాయి మాస్టర్.